ఏమి అనేది మిమ్మల్ని చూస్తే నేర్చుకుంటాను స్వామి.
మనం ఏ పని చేస్తే దేశానికి ఉపకారమో అది చేయడమే.
ఆ, చేయడం అంతే స్వామి. చాలా చాలా సంతోషం స్వామి. అసలు నేను ఊహించలేదు స్వామి మీతో మాట్లాడతామని. భగవంతుడు అదొక కా-
అది చూసినాను, చీకట్లోనే చూసేసినాను. అది number plate fancy fancy number plate మన ఊర్లో పెద్దోళ్ళదే ఉంటుంది అని అడిగి చూస్తే మీ డ్రెస్ కనిపించేసి వచ్చేసి.
మన కల్లూరులో ఆయన పేరు మర్చిపోయాను స్వామి. మా మేము కృష్ణా జ్యువెలర్స్ వర్క్ చేస్తాను. వాళ్ళ చిన్న మామ గారు వచ్చి మన ఇది ఇస్కాన్ చేస్తారు స్వామి. చాలా బాగా ప్రచారం చేస్తారు. ఆయన ఇది ఒక మిల్లు ఉంది స్వామి, అంటే పీలర్ నుంచి చిత్తూరుకు వచ్చే దారిలో లెఫ్ట్ సైడ్ మొత్తము హరే రామ హరే కృష్ణ చాలా బాగా చేస్తారు స్వామి.
ఆయన శంకర్ నారాయణ
ఆ పొట్టిగా ఎర్రగా ఆయన పేరు మర్చిపోయాను, లావుగున్నాడు.
లాగుంటుందా? అదే మరి కల్లూరు అంటే కాదు శంకర్ నారాయణ బాగా తెలుసు,
ఆ, ఆయన ఆ, మా నేను పనిచేస్తాను కృష్ణా జ్యువెలర్స్, వాళ్ళ చిన్న మామ గారు.
బాగా తెలుసు.
చాలా చాలా సంతోషం స్వామి. అస్సలు మేము ఊహించలేదు స్వామి మిమ్మల్ని కలుస్తాము మిమ్మల్ని కలుస్తామని.
ఓకే, గ్యాస్ తీసుకుంటారు.
ఎందుకంటే స్వామి మీలో మీ మాట మీ మాట ఆ, కటువుగా అని ఎవరికి అనిపించదు కానీ ఘాటుగా ఉంటుంది. రెండోది మీ ధైర్యం స్వామి. నిజంగా స్వామి ఎంతో మంది ఉన్నారు కానీ మీలాగా ఓపెన్ గా ధైర్యంగా మాట్లాడే వాళ్ళు అతి తక్కువ.
మీరు చెప్పినప్పుడు వాళ్ళ నుంచి స్వామి పేస్ట్ వాడు చెప్పారు, గుర్తుందా? పేస్ట్ వాడితే కింద చెట్లు చనిపోతుంది,
అచ్చా బాబోయ్,
గురుగారు ప్రవచనాలకు రావాలి.
అది గుర్తుంది స్వామి.
ఆ?
కళాక్షేత్రం బాగా కళాక్షేత్రం
ఎప్పుడు స్వామి?
నిన్న ఇవాళ అయింది, ఇంకా
నిన్న ఇవాళ
నేను
రెండు రోజులు ఉంది.
ఉండింది.
ఆడ బోర్డు చూసిన స్వామి.
లేదు సార్, మాకు ఆఫీస్ టైం సరిపోతుంది, మేము అప్పుడే బయట వస్తాము.
తొమ్మిది లోపే రారా?
నేను చెప్పాను కదా,
ఆ.
స్వామి అరెస్ట్
ఇప్పుడే అన్నారు అన్న, ఇప్పుడే అన్నాడు.
నేను ఇప్పుడే అన్నాను,
ఆ.
తెలుసు, రెండు రోజులు తెలుసు.
చాలా మంది రాని దానికి కారణము అఫీషియల్స్ ఉంటారు
ఆఫీస్
అయ్యో వర్కింగ్ డే కదా,
ఆఫీస్లో
వర్కింగ్ డే స్వామి, ఆఫీస్లో దాని కాదు.
అయ్యయ్యో అయ్యయ్యో.
మీరు గుర్తుందా స్వామి, వేపపుల్ల చెప్పినారు
ఆఫీస్ వాళ్ళు.
ఒరే అది ఎప్పుడుదో తెలుసా?
చూసినారా?
ఆరేండ్లు అయింటుందిరా.
అప్పుడు నుంచి
ఏది గురుగారు?
ఆయన చెప్ ఆయన చెప్పే వీడియో, నా వీడియో నాకే మతి చేశాడు
పళ్ళు పొడే వాడతాను.
ఏది?
వేప పుల్ల చెట్టు పేస్ట్ వాడితే కింద అన్నిటి నాశనం అని చెప్పినాడని ఆ రోజు నుంచి పళ్ళు పొడే వాడతాను.
తెలుసా నీకు?
అది ఆర్గానిక్ పళ్ళు పొడే వాడతాను.
నేను కూడా పల్లపొడేవాడు, నల్ల పల్లపొడి.
వేపలు వాడకూడదా గురుగారు?
వేప పుల్ల కాదు, పేస్ట్ వాడకూడదని ఆ రోజు
స్వామి
ఆహా.
స్వామి చెప్పినాడు.
వచ్చేస్తున్నారు స్వామి అందరూ.
ఆ రోజు నుంచి వాడతాను స్వామి, ఇప్పుడు కాదు స్వామి, అప్పుడు నుంచి పళ్ళ పోతాను స్వామి.
స్వామి జై శ్రీరామ్.
మాకైతే స్వామి
స్వామి బాగున్నా.
శరణమయ్యప్ప. బాగున్నారా?
కన్నయ్య పేరేం పేరు?
దర్శన్, సూర్య దర్శన్,
నీకు గిఫ్ట్ ఇస్తాను.
ఇప్పుడు తాగను.
నాన్న పేరు చెప్పు.
విఠల్ దేవ్,
ఏం పేరు రా? విఠల్ దేవ్. నీ పేరు
అశోక్ స్వామి.
కాదు. ఈ ఒక్క మొక్క పూర్తి చేద్దాం.
సరే సార్.
ఆ ఆ వీడియో ఈయన ఆరేళ్ల క్రితం పెట్టే, ఏడేళ్ల క్రితమో నా బాగా గుర్తు. తాడిపత్రి దగ్గర ఓ పల్లెటూరు.
ఆ విలేజ్లో పేస్ట్ గురించి చెప్పినారు స్వామి,
అది విని ఈ పేస్ట్ మానేశాడు.
ఆయుర్వేదిక్ పళ్ళు పొడే వాడతాను. పళ్ళు నల్లగైనా పర్వాలేదు, ఆయుర్వేదిక్ పళ్ళు పొడే వాడతాను.
నేను నల్ల పళ్ళపొడే వాడతాను అనుకో, ఇప్పుడు బృందావనంలో వాడుతాను. కానీ ఒక మనిషి మీద మాట ప్రభావం ఉంది అనడానికి దీనికోసం కదా గొంతు చించుకునేది.
అవును అవును.
నాయనా మీరు లోకలేనా?
అంతా లోకల్
అయితే మరి ఇదిగో రేపు మర్నాడు
ఈడ
తెలుసు,
తెలుసు, నాకే తెలుసు,
కళాశాల
ప్రోగ్రామ్ తెలుసా?
నీకు తెలీదు?
వీడియోలు చూసినాం టైమింగ్ దా కుదరదు స్వామి, ఆఫీస్లో లాక్
టైమింగ్ కుదరదేమో.
లేదా వీళ్ళు
మాకు పూజలు ఉంటాయి, మేము పురోహితులు.
అయిపోతాం స్వామి. ఆఫీస్ ఆఫీస్లో లాక్ అయిపోతాం స్వామి, మాకు జైలు లాగా ఆఫీస్ ఏం చేస్తాం, అది లాక్ అయిపోతాం.
ఇప్పుడే అన్నాడు అన్న, ఏదైనా వర్కింగ్ డే కదా.
Airtel office, Airtel office
అయ్యో లేటుగా పెడితే కొందరికి ప్రాబ్లం, ముందు పెడితే కొందరు.
ప్రాబ్లం
నేను అది కొంచెం మరీ ఆరున్నరకు పెట్టారని అంటే, లేదు గురూజీ ఎయిట్ థర్టీ దాటితే ఇంకా షుగర్ బ్యాచ్ ఉంటుంది,
అదేమో కరెక్టే కదా.
ఎవరిని ఏమనలేము.
స్వామి.
ఈరోజు కూడా ఒక వీడియో
మీరు తాగండి స్వామి, తెల్లారి
పలు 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 చాలా వేడి
చూసిన స్వామి, ఈరోజు ఒక వీడియో చూసిన స్వామి, అదే ఏదో అల్లా అది ఏదో చెప్తా ఉన్నారు కదా అది ఇప్పుడు జస్ట్ ఇప్పుడు ఇంటర్వ్యూ
ఇంటర్వ్యూ కదా, ఇంటర్వ్యూలో కదా నేను కూర్చున్నాను, కొంచెం గడ్డ ఉన్న రిపోర్టర్ కదా.
ఆ రిపోర్టర్
అబ్బో ఎరా నువ్వు ఉన్నావా ఇంటర్వ్యూకి? ఎవరున్నారా? ఏ నువ్వు ఉన్నావా ఇంటర్వ్యూ? ఆ గడ్డం అది పనిగాడు ఉన్నాడు, ఉల్లు వేసుకున్నానులే, ఒక మాడిపోయింది అతనికి. అదే
అది బాగా ఫేమస్ అయింది. అదే జాక్సన్ జా- అదేదో ప-
అబ్బో సాంగ్ ఇవాళ వెయ్యాలి వీళ్ళు. ఒరే రేపన్నా వేయండిరా, అమ్మ అడిగింది. James father Jackson, Jackson father Jimson, Jimson
ఆ, Jackson అవును.
Gibson father Jaipal గారు Jairam.
father Jaipal, Jaipal father Jairam, grand father ఒక్కడే, గతమంతా మనదొక్కటే. బాగుందా? బాగుందా? విఠలదేవ్ పుత్ర. ఏం మిలియన్స్ లేబ్బా, మిలియన్స్ చూశారు. ఏం నేను ఆస్ట్రేలియా పోతే అక్కడ ఇంత పిల్ల, విడి నాలుగేండ్లు కూడా లేని పిల్ల పాడేస్తున్నారు ఆస్ట్రేలియాలో.
అందరూ కంఠస్థం అయిపోయింది
ఆ పిల్లకాయలు తెగబాడేస్తున్నారు. వాళ్ళు ఎవరో చిన్న చిన్న వీడియోలు పెడతారు, గురించి మా పిల్లడికి వచ్చింది, మా పిల్లకి వచ్చింది. దాంట్లో చాలా ఉంది కదా, నేను చెప్పింది నిజం కదా నాయన.
అవును
మనం అందరం ఈ హిందూ రాష్ట్రాన్ని, హిందూ దేశాన్ని కాపాడుకోవాలని. ప్రపంచంలో చాలా ప్రమాదకరంగా ఎడారి మతం వేళ్ళు ఊనుకుంటూ వాడు ఓపెన్గా చెప్పాడు, స్లేవ్ అంటే ఏంటి తెలుసా ఇంగ్లీష్?
బానిస,
బానిస అనేది వాడు వాడు ఏమంటాడంటే, బానిసత్వం అనేది మన మతంలో తప్పు కాదు, ఎవరైనా మన మతం కాని వాళ్ళు మనకు దొరికితే వాళ్ళు బానిసలుగా మార్చుకోండి,
కట్టు బానిస, కట్టు బానిస
అంతే.
అది మన మతం. అది ఎంత గొప్ప మతం అది. ఆడి మతం ప్రపంచానికి చాలా ప్రమాదం. దాని నుంచి మన దేశాన్ని రక్షించుకోవాలి, ఈ ప్రపంచాన్ని రక్షించాలి. కాబట్టి మనం అందరం ధర్మాన్ని మనం పాటిస్తూ ధర్మాన్ని ప్రచారం చేయాలి.
హిందూ ధర్మాన్ని కాపాడాలి.
అర్థమైందా? దేవాలయాలను కాపాడాలి. అదవుతుందా?
స్వామి.
లేకపోతే భవిష్యత్తు
నేను ఇక్కడ ఐదు వందల సంవత్సరాల ముందు రాజగుడి స్వామి, ఇరవై ఏళ్ళకు ముందు నుంచి పదేళ్ళ ముందు నేను ఓపెన్ చేసిన. ఇప్పుడు బాగా పెద్ద గుడి అయింది రాజగుడి, నేను ఓపెన్ చేసిన, ఐదు మంది కలిసి ఓపెన్ చేసినాం స్వామి. అది ఇరవై ఏళ్ళు మూసి పెట్టినారు, ఇది మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ దాని తర్వాత పెద్ద పెద్దలు వచ్చి పైకి వచ్చింది స్వామి.
అంటే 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 శిథిలం అయిపోయిందా?
నేనే ఓపెన్ చేసిన, అందరికీ తెలుసు.
శభాష్, give the big hand, ఏదమి యాడ్ నాన్నది
అది ఏటి వారు ఉంటుంది స్వామి, తెలుసు స్వామి.
రేటు వరకు స్వామి చాలా వీళ్ళకంతా తెలుసు.
దాన్ని వదిలేసిన స్వామి. ఐదు మంది కలిసి ఓపెన్ చేసి ఓపెన్ చేసి కష్టపడి ఓపెన్ చేసి ఎన్ని రాజకీయాలు ఉండింది తెలుసా? ఓపెన్ చేసి వచ్చేసినా ఇప్పుడు పెద్దది అయిపోయింది గుడి.
పోన్లేండి, దేవాలయాలు కాపాడుకోవాలి నాయన.
మీరు తాగండి, చల్లారిపోతే మరి.
పర్లే పర్లే, ఏం కాదు. రోజు మళ్ళీ ఇప్పుడు ఇంటర్వ్యూ ఉంది.
ఇదిగో ఇమ్రాన్ వచ్చేసాడు గురుగారు. ఇమ్రాన్ ఇమ్రాన్
వాడు పిచ్చ ఫ్యాన్ వాడు ఇమ్రాన్. ఇమ్రాన్ నేను తీసుకున్నాను నాన్న ఒక క్షణం.
గురూజీ ఒక ఫోటో తీసుకోవాలా?
ఈ
మీరు తాగాను స్వామి,
నిదానంగా
ఈ మంపాలు
తాగాను
తాగేసి నిదానంగా రండి.
తాగి నా కంఠాన్ని కాపాడుకుని ఇప్పటిదాకా రెండు గంటల పైన పాడి మాట్లాడి గోవిందా గోవింద.
తాగాను తాగాను.
రోజుకి ఒకసారన్నా మీ వాయిస్ వినుకుంటే మాకైతే కష్టం.
మెసెంజర్లో ముందు మెసేజ్ చేస్తాను సెవెన్ ఇయర్స్ బ్యాక్.
ఖచ్చితంగా పౌర్ణమికి
ఏదైనా అంటే మీ ఛానల్ నుంచి వస్తా ఉంటుంది మెసెంజర్లో కూడా ఇది ఫాలో అవుతాను, ఫేస్బుక్లో పెడతాను.
ఇమ్రాన్ హరే కృష్ణ, బాగున్నావా? చూడండి ఇమ్రాన్ చూడండి, నిన్న ఇచ్చిన తాడు అది ఎట కట్టుకున్నాడా?
ఆ, ఆ, ఆ.
అమ్మ అమ్మ హరే కృష్ణ తల్లి, తెలుగు వచ్చు?
నమస్తే సార్. తెలుగు వచ్చు సార్.
తెలుగు తల్లి, పేరు తల్లి.
లీలా కుమారి సార్.
అమ్మ చాలా బాగుంది.
చూస్తాను సార్ నేను. Okay sir, thank you sir.
మాకింక చిత్తూరు వస్తే బ్రాండ్
అయ్యో రండి సార్, నేను నిన్న కూడా మీతో మాట్లాడి మిస్ అయినాను, అడిగినాను మా వాళ్ళని.
తల్లి తల్లి. ఇప్పుడు దాకా రెండు గంటల ఉపన్యాసం, ఈ పాలు తాగి వెళ్ళిపోయాను, మళ్ళీ పాలు తాగి.
ఆ, టిఫిన్ ఏదైనా చేయండి సార్.
అమ్మ తిననమ్మా, ఇంక ఓన్లీ ఇదే.
టిఫిన్ టిఫిన్ ఓకే
ఎన్ని గంటలు మాట్లాడినా పాలు మట్టు తాగుతాను అంతే, ఒక భోజనమే. ఇంకా night no fight no bite.
జోబులు ఎంత ఒకసారి.
okay okay sir. చాలా హ్యాపీ సార్ మిమ్మల్ని చూసినందుకు.
సంతోషం అమ్మ. కుదిరితే రేపు ఎల్లుండి మర్నాడు అది కళాక్షేత్రంలో ఉపన్యాసం అమ్మ.
ఆ, ఓకే సార్, Sure, ఖచ్చితంగా.
Two hours six thirty eight thirty ఏదో ఒక అడుగు పెట్టండి.
ఓకే సార్, షూర్, తప్పకుండా సార్.
నాకు చిత్తూరులో ఇంక మర్చిపోలేనిది ఇదే మనశ్శాంతి. ఏమంటే మేము తినేది ఉండదు, ఎంత మాట్లాడినా ఎంత పోట్లాడినా రాత్రి ఇది మాత్రమే. అమ్మ వివాహం, పిల్లలు పేర్లమ్మ
ఆ, ఇద్దరు పిల్లలు సార్. వెంకట్ చరణ్, చారు.
చదువుతున్నారా?
ఆ, బాబు టెన్త్ క్లాసు, పాప ఆరో క్లాస్.
ఇప్పుడు ఈ బ్రాంచ్ మీరా?
ఆ, మే ఇద్దరు పార్ట్నర్స్.
ఎన్నాళ్ళు ఇది పెట్టి?
వన్ ఇయర్ అయింది.
మాకు తిరుపతిలో రెండు ఉన్నాయి, ఒకటి హిట్, ఒకటి ఏమో పెట్ట తీసేశారు. అది జనం ఉండే ఏరియాలో పెట్టలే, పెద్దది పెట్టారు కానీ పిలిగ్రిమ్ ఉంటే హిట్ అయింది అది.
నిన్న అది కూడా
ఆల్రెడీ పెట్టాను, పబ్లిష్ చేయలేదు.
అది పిలిచాను బాగు.
మన టీం ఉంది, పబ్లిష్
బ్రాంచెస్ ఉన్నాయా?
అవును.
ఇది ఎవరిదమ్మా?
ఇది తమిళ్ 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 నెల్లై ఏరియాలో ఫ్రాంచైజీ.
తమిళనాడు. చెప్పారు దాని మీద రాసి
పబ్లిష్ చేయలేదు, అప్లోడ్ చేసి పబ్లిష్ చేయలేదు.
ఆ, నెల్లై తాలిపట్టు తమిళనాడులో బాగా ఫేమస్.
గురుగారు చేస్తారు, టైం దొరకట్లేదు.
మేము one of the partner sir. నేను న్యూయార్క్ స్కూల్ డైరెక్టర్ sir. నా పేరు లీలా కుమార్. అవునా సారు, మేము పార్ట్నర్స్.
నాన్న బ్యాగ్ ఇవ్వ. అమ్మ ఇంకో పిల్లవాడు టెన్త్.
టెన్త్, పాప సిక్స్త్ క్లాస్.
నేను ప్రసాదం ఇస్తాను, తినే ప్రసాదమే కానీ. రై అన్న
యాడ వీడియో తీస్తున్నా.
ఏంటది అల్లరి చేయకండి
తీసుకున్నాను.
తీసుకోండి.
అమ్మ. కారు దిగలేదని ఏమనుకోవద్దు. ఎందుకు దిగలేదంటే నాకు ఇంటర్వ్యూ ఉంది, మళ్ళీ నిలబడ్డాను అనుకో ఇంకా అందరు వచ్చేస్తారని భయం అంతే, అందుకు దిగలేదు తప్ప ఏదో. ఎవరైనా ఇట్లా నేను కారులోనే కూర్చుని మాట్లాడితే తెలిసి తెలియకుండా మనోళ్ళు కామెంట్లు పెడతారు, నువ్వు దిగచ్చు కదా బలుపా అని.
బుర్రలు లేని వాళ్ళు వెళ్ళి మాట్లాడతారులేని స్వామి అంతా.
ఏం చెప్పాలి, నేను రైలుకి ఎక్కాలి, ఎవరో అరటిపళ్ళు ఆయన వీడియో చూశాను కదా, అరటిపళ్ళు ఆయన పెద్ద ఆయన
అరటిపండు ఐదు వందలు ఇస్తే కూడా అరటిపండు అన్ని తీసుకు అన్ని ఇచ్చేసినాడు.
ఎన్ని అరటిపళ్ళు ఇచ్చాడు, నేను ఒక్క అరటిపండు తినలే, అన్నీ మళ్ళీ వాళ్ళకి దానం చేశాను. కానీ వాడు ఆ వీడియో చూసినాడు, నువ్వు దిగొచ్చు కదా పెద్ద ఆయన కదా అంటాడు. మేము రైలు పట్టుకోవాలరా, తిండి లేదు, అప్పుడు మూడు గుళ్ళల్లో మాట్లాడాం, అవి ఏమి తెలుసుకోరు, ఏం చెప్పాలి. అందుకే నేను ఇంగ్లీష్లో మాట అంటానమ్మా, elephant walks, dogs barks, Radha Manohar rocks. ఏం చెప్పాలి అమ్మా, ఇది విశేష ప్రసాదం. ఇది ఇచ్చే ముందు మళ్ళీ ఇస్తాను కానీ నేను అందరు ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ
హరే కృష్ణ.
హరే రామ హరే రామ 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 హరే హరే గోవింద.
హరే రామ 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 హరే హరే గోవిందా. నాన్న అందరికి అయిందా కార్డు? నాన్న నాన్న ఎవరికి రాలే కార్డు తీసుకోండి. అయ్యప్ప నాన్న అల్లరి చేయకు రమేష్, నీకు డబ్బులు పడతాయి. స్టిక్కర్ తల్లి
స్వామి నాకు ఒక చిన్న ఇది స్వామి, మీ మీ మూల్యంగానే చెప్పాలి స్వామి.
ఏంటి
అది ప్రతి బండిలో నాలాగా జయం జెండా వేయించండి స్వామి, మీ వల్ల అయినంత నా వంతు నేను బండ్లో వేసుకున్నాను స్వామి, ప్రతి బండిలో మీరు వేయించండి స్వామి, నా కోరిక స్వామి.
అది చెప్పే. ఓ very good very good very good. ఏం చేయాలి
అది ఎందుకురా అంటే ఏడాదో చెప్పిస్తామంటే అది రీచ్ కల మీ దగ్గరే లాగి.
నాన్న? అలాగే నాన్న, ప్రతి హిందువు తన బండి మీద తన ఒంటి మీద తాను హిందువునని తెలిసేలా చిహ్నాన్ని ధరించండి. ఏ పేరు పేరు? ముత్తు. ముత్తు చెప్పిన ముత్యమైన మాటలు ఇవి సత్యాలు. మరి నీకు వేరే ఇవ్వాలి, పెద్దదైపోతుంది.
అది నా బండ్లో ఎప్పుడు ఉంటుంది జయం జెండా మన దాంట్లో ఖచ్చితంగా ఉండాలి. అది ఆంజనేయుడు ఉంటాడు, జయము ఉంటుంది, జెండా ఉందన్నా కంపల్సరీగా పెట్టాల్సిందే. అందరూ పెడతారే కానీ మన వాళ్ళు కొంచెం వదిలేస్తారు స్వామి.
ఖచ్చితంగా ఉండాలి. అది బండి ఎవరిదో మనకు తెలుస్తుంది.
ఉండాలి సార్.
ఓ హిందువు అనేటువంటి హిందుత్వం అనేది గుర్తుంటుంది. అమ్మయ్య. ఒరే విఠల్ దేవ పుత్ర, నీ పేరే పేరు? సూర్య దర్శన్. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం కదా నువ్వు, కాదా?
అవును,
ఇంగ్లీష్ మీడియం.
English medium.
వీటిని ఇంగ్లీష్లో ఏమంటారు?
రైట్.
దీన్ని ఏమంటారు? ఇది నాన్న బాగా వినాలి. ఇదేమో నెక్కు, ఈ మాలయ్యగా నీకు వచ్చింది లుక్కు. ఇలా చూడు, ఇది నెక్కు, ఇదేగా నీకు వచ్చింది లుక్కు, త్వరలో వచ్చింది లక్కు, చూసే వాళ్ళకి కిక్కు, కృష్ణే మనకి దిక్కు, ఆయనకి నువ్వు మొక్కు, అమ్మ పెట్టినోడు మెక్కు, ఆ తర్వాత మంచం ఎక్కు, మర్చిపోతే సిక్కు, అయిపోతావు బుక్కు, పెట్టుకో టిక్కు, ఇన్ని నోట్ బుక్కు, నేను చెప్పిందంతా కక్కు. నాన్న మీకు ఆ ముఖ్యమైన ప్రసాదం ఇచ్చే లోపులో ఈ జ్ఞాన ప్రసాదం ఇచ్చేస్తారు. నా కార్డులు వచ్చినాయి కదా అందరికీ.
ఆ,
ఇప్పుడు ఇంటర్వ్యూ ఉంది, అది కొంచెం టెన్షన్ అంతే. వాళ్ళు పాపం ఎన్ని రోజుల నుంచో అడిగారు. ఇది అమ్మ ఇలా ఇది ఏకాదశి పేపర్ రాతండి, ప్రతి ఏకాదశికి ఇది ఫాలో అవ్వండి నాన్న.
Okay okay sir.
ఇందులో చాలా విషయాలు ఉన్నాయి, మీ ఇంటికి కూడా చెప్పు తీసుకోండి. ఎరా ఎంతకీ వచ్చినాయి ఇవాళ?
మీ ఫ్రెండ్ అంట
అమ్మ ఇస్తాను సార్, సార్ సార్
మా సార్.
బాగుండారా?
మీకు పరిచయం తల్లి తల్లి నాన్న అమ్మమ్మ తల్లి, ఈ భయంతోనే దిగలేదు.
తెలుసు బాగా.
ఏం అనలేము కదా
మీరు ఏం స్వామి నేనే
మీరంత నోటెడ్ స్వామి.
తల్లి, ఎవరిని ఏం అనలేము. ఇప్పుడు ఆ ఒక్క నిమిషం అమ్మ, పోనీ మీరు వచ్చినందుకు ఆ విశేష ప్రసాదం. రే రమేష్ వెనకాలన్నావా? ఇద్దా అనుకోలేదు అదా అది ఏదో ఒకటి ఆడేసేది. ఇంత అందరికి ఒకటి ఇచ్చేసే అమ్మ. నేను నేను ఇస్తా, ఇది ముఖ్యం, ఇదేంటో చెప్పి ఇస్తాను. ఆ పేపర్తో పాటు మనం ధర్మాన్ని ఎలా రక్షించుకోవాలో ఆ పేపర్లో ఉంది, అధర్మాన్ని ఎలా ఎదుర్కోవాలో ఈ పేపర్లో ఉంది. కానీ తక్కువ పేపర్లు ఉన్నాయి, అందరూ సరిపోతాయేమో చూద్దాం. ఇది గొర్రెల్ని ప్రశ్నించండి, గొర్రె మతాలు ప్రశ్నించండి. ఎడారి మతాలు ప్రపంచానికి ప్రమాదం, దేశాన్ని మన దేశానికి ఇంకా ప్రమాదం. నన్ను అందరికి వచ్చిందా తల్లి? రైట్ రైట్ నాన్న అందరికి ఏకాదశి పేపర్ వచ్చిందా?
నా
మేడం ఇక్కడ ఇచ్చావా?
అందరికి ఒకసారి మంత్రం చెప్పండి.
మేడం మేడంకి ఇచ్చావా?
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే
హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
ఇంకోటి.
అమ్మ లీలా తల్లి, మీకు ఈశోపనిషత్ చదవాలి, నాకు మళ్ళీ ఫోన్ చేసి చెప్పండి, మీ పిల్లలకి చెప్పండి.
Sure sure.
మీకు విశేష ప్రసాదం ఏమిటంటే ఇది కృష్ణుడు పాదధూళి. ఇప్పుడే అక్కడ పంచి వచ్చాను, నోట్లో వేసుకోవాలి. కృష్ణుడు నాట్యం చేసే స్థానంలో బృందావనం తెచ్చింది తల్లి. బృందావన విహారీ లాలికి.
ఏ
Bye.
బృందావన ధామకి కంచోడా సూర్యదేశ ధర కన్నయ్య. ఏం పేరు నాన్న నీ పేరు?
గోవింద్ సారథి స్వామి.
రేపులే మేము భజ గోవిందని చెప్పి వస్తుంటే ఇక్కడ గోవింద సారథి కనపడ్డారు. బలి బలి నాన్న నాన్న అందరికి వచ్చిందా? రైట్ అమ్మయ్యా.
పోనా తీస్తాను.
ఏంటా నువ్వు చూడు నా ఇమ్రాన్ దా నాన్న.
నా ఇమ్రాన్
ఇమ్రాన్కి ఉన్న ఇంగితం మనకు లేకపోతే ఎలా అని పెట్టాడు మా కుప్పం గడు.
మీ ఇష్టం మాట్లాడు, వస్తాను రెండు నిమిషాలు వచ్చాము.
మామూలు పెట్టలేదు.
చలపతి
నన్ను నేను ఎటు చూడాలి చెప్పండి. ఇది అయిపోయింది గొడవ.
ఉండు ఉండు ఉండు.
రైట్ ఇది పుచ్చుకో.
స్వామి ఇట్లా చూడండి.
నన్ను ఒకసారి చెప్పండి నాన్న. రైట్ ఎటు చూడాలి?
ఆ, ఏ,
ఏం పేరు అయ్యప్ప?
అశోక్ స్వామి.
కెమెరామెన్ అశోక్తో Radha Manohar Das.
ఆ, ఆ.
నాన్న రైట్ నన్ను అమ్మ వారి మీ వారు వెళ్ళారా? నన్ను తీసారా? వచ్చారా? రండి సార్ మనం ఒక స్నాప్. నాన్న నాన్న మీరు కుదిరితే పాపం
తిను
అమ్మ నీళ్ళ గారు, అమ్మ లీలా కుదిరితే ఒక లుక్ వేయండి రేపే ఎల్లుండి. పాపం వాళ్ళకి డ్యూటీ, వాళ్ళని ఏం అనలేము, పిలవలేము. అమ్మ మీకు కుదిరితే మీరు రాండి తల్లి, వాళ్ళకి ఇవ్వండి. అట్లా రాదు అమ్మ. వాడిని కూడా పిలవండి అబ్బాయిని.
ఇది ఇది నేనే నేనండి
ఇది అయింది అబ్బా, అయిందా?
ఆ, అన్నీ తీసుకున్నాయి. అసలు ఫోటోలే రాలేదు.
మీరు దిగితే మీకు మళ్ళీ లేట్ అని అంతే. దిగిపోదా? ఒకసారి దిగిపోతానా? ఏదో ఏం జరిగినా పర్లేదు, దిగిచ్చాను.
తీస్తారా? అంత తెలుసుకుంటా
అమ్మ ఏది మీ వారు?
వాళ్ళు తీసేసిన తర్వాత తీస్తాం ఒక్కొక్కరు. సార్ మేడం మీరు వచ్చేయండి ఒకసారి దింపేసి తొందరగా ఇచ్చేస్తాను.
రండి.
స్వామి.
ఎందుకు ఇంక నిలబడ్డా తెగించాం.
ఆ పక్కన ఎంత లైటింగ్
లేట్ భయంతోనే దిగను అంతే, అంతకుమించి
దర్శనం.
యేసుక్రీస్తు పైన చెప్తారు, అద్భుతం. నాకైతే మిమ్మల్ని చూసి నెక్స్ట్ లెవెల్ అది మాత్రం స్వామి. నాకు ఆ- అది చెప్తా చూడు, మీ నాన్న ఎవరు, వాళ్ళ నాన్న ఎవరు అది చెప్తారు.
వేరే లెవెల్.
అది అదే.
అది మాత్రం నెక్స్ట్ లెవెల్ స్వామి, సీరియస్ గా.
కాదు, నువ్వు చెప్పాలి. ఇక్కడ శశి సాంగ్తో పెట్టుకుంటే మసే నేనా తల్లి నన్ను కుదిరితే రాని తల్లి పెట్టిరా శ్రీకృష్ణ తల్లి నాన్న తల్లి కుదిరితే మన నాగే కళాక్షేత్రం రేపు మర్నాడు six thirty to eight thirty evening తల్లి నాన్న నాన్న.